పిచ్చిస్తున్నారు కదా ఇస్తున్నారు తిప్పేవాళ్ళు అంతకుముందే చెప్ప మూడు రోజులు ఇచ్చా కదా వాళ్ళు మూడు రోజులు ఇస్తున్నాడు ఆరు వేలు ఇస్తున్నావు మరి పద్నాలుగు మీకు రేషన్ బియ్యం ఇస్తున్నారా అంటే ముందు బండి వచ్చేది బాగుంది ఇప్పుడు పెట్టి మీకు ముందుగా కదా బండి కాఫ్ పెట్టి ఏది బాగుంది పెట్టింది ఎక్కడ పని బావాలంటే అది ప్రభుత్వ పరిపాలన బాగా ఉంది మళ్ళీ మీరు ప్రభుత్వానికి అండగా ఉంటారు కదా

மேடம் ஆமாம் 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 ये जो करना है इसको अब आया टेंशन टेंशन नहीं मेरे करियर का नहीं मार सारा फूल मारता उतर कल नाच आ गया यार नहीं नहीं सर ना डालो